ఈ యొక్క తణుకులో మొత్తం ఇరవై తొమ్మిది బాండ్స్ ఇచ్చారు అధ్యక్ష అవి ఇచ్చింది ఇద్దరు ముగ్గురే ఇక్కడ మాత్రం చాలా పెద్ద స్కామ్ జరిగినట్టుగా ప్రాథమిక అంచనాలు వచ్చింది ఏసీబీ ఎంక్వైరీ చేస్తున్నాం అది కూడా రిపోర్ట్ తొందరలో వస్తుంది ఇక్కడ నాలుగు వేల ఐదు వందల రూపాయలు స్క్వేర్ యార్డ్ ఉంటే స్క్వేర్ యార్డ్ నాలుగు వేల ఐదు వందలు ఉంటే ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్ దూరంలో ఉండే ఒక ఇంటి నెంబర్ వేసి అక్కడ ఇరవై రెండు వేలు ఉంది దాన్ని చూపించారు అంటే నాలుగు ఎక్కడైతే వాళ్ళు ఇచ్చారో అది నాలుగు వేల ఐదు వందలు కానీ అక్కడ ఉన్న రేటు చూపించకుండా వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్లో ఉండే ఒక ఇంటి నంబర్ వేసి అక్కడ రేటు చూపించారు దాంతో దీని విలువ అబ్నార్మల్గా పెరిగింది మొత్తం యాక్చువల్గా ఇక్కడ జరిగిందంటే ప్రాథమికంగా వచ్చిన యొక్క అంచనా ప్రకారం ఇక్కడ మొత్తం ఇరవై తొమ్మిది పాయింట్లు కానీ ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది ఆరు ఎకరాలు ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది ఆరు ఎకరాలు యాక్చువల్గా దానికి అక్కడ ఉన్న వాల్యూ ప్రకారం అయితే అరవై మూడు కోట్ల రూపాయలు ఇవ్వాలి అరవై మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షలు అరవై మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షలు ఇవ్వాల్సి ఉంటే ఏడు వందల యాభై నాలుగు కోట్ల అరవై ఏడు అరవై ఏడు వేలు తీసుకున్నారు అరవై ఏడు లక్షలు ఏడు వందల యాభై నాలుగు కోట్ల అరవై ఏడు లక్షలు అంటే ఆరు వందల తొంభై కోట్లు నలభై మూడు లక్షలు స్కామ్ జరిగిందని ప్రాథమికంగా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ ఇచ్చింది అధ్యక్ష అయితే దీని మీద ఏసీబీ చేస్తున్నాం ఏసీబీ ఎంక్వైరీ ఇచ్చిన తర్వాత ఏం చేయాలనేది ముందుకు పోతాం అదేవిధంగా తిరుపతి తిరుపతిలో కూడా ఎలాంటి భారీ స్కామ్ జరిగింది అయితే అక్కడ నాలుగైదు సార్లు యాక్చువల్గా ఎంక్వైరీ చేసినా అక్కడ కమిషనర్ గారికి ప్రాపర్ రెస్పాన్స్ ఇవ్వలేదు నాలుగైదు సార్లు దాన్ని ఇప్పుడు మళ్ళీ ఎంక్వైరీ చేస్తున్నాం అదేవిధంగా విశాఖపట్నం గుంటూరు అక్కడ కూడా యాక్చువల్గా ఈ బాండ్స్ మీద యాక్చువల్గా వచ్చినాయి వాటి మీద ఎంక్వైరీ చేస్తున్నాం అధ్యక్ష ఈ ఇప్పటివరకు ఇచ్చిన కంప్లైంట్ అయితే తణుకు తిరుపతి గుంటూరు విశాఖపట్నం చెప్పండి పూర్తిగా అవును అండి కాదు క్రాచ్ తీసుకుంటారు సో ఇంతవరకు యాక్చువల్గా ఈ నాలుగు ప్లేసుల్లో యాక్చువల్గా మనకు కంప్లైంట్లు వచ్చినాయి వాటి మీద ఎంక్వైరీ చేస్తున్నాం ఎంక్వైరీ వచ్చిన తర్వాత దాని మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది ప్రస్తుతానికి ఆ బాండ్స్ ఏదైతే ఇచ్చిన ఉండే అన్ని స్టాప్ చేసాం కంప్లీట్గా స్టాప్ చేయడం జరిగింది వాటి బాండ్స్ని ఇంకా ఇచ్చే ఇక్కడ తణుకులు అయితే సిక్స్టీ పర్సెంట్ సేల్ చేశారు ఒక ఫార్టీ పర్సెంట్ యాక్చువల్ పెండింగ్ ఉంది విశాఖపట్నంలో అయితే అన్నీ స్టాప్ చేస్తున్నాం ఈ విధంగా రాబోయే పదిహేను రోజులైతే ఎక్కడ బాండ్స్ రిలీజ్ చేయొద్దని నేను యాక్చువల్గా నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను అంటే వేరే బాండ్స్ కూడా ఇవ్వద్దు దీని మీద స్టడీ చేసి ముందుకు పోతామని నేను అధికారులకి ఒక పదిహేను రోజుల లక్షలుగా ఆపండి అని చేయటం జరిగింది అధ్యక్ష ఈ రిపోర్ట్లు రాగానే యాక్షన్ తీసుకొని ముందుకు పోవటం జరుగుతుంది సార్ మంత్రి గారు ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ కాబట్టి ఎక్కువ కాదు వన్ ఆర్ టూ క్లాబ్ గెస్ ఇవ్వండి వన్ నాట్ టూ వచ్చి చదివారు పెద్ద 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 మాట్లాడు పెద్దయిన మాట్లాడండి సార్